గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల నిర్మాణంలో భాగంగా భూములు కోల్పోతున్న బాధిత రైతులకు నష్టపరిహారం కింద ప్రస్తుతం మార్కెట్ ప్రకారం పరిహారం చెల్లించాలని, లేని పక్షంలో తమ భూములు ఇచ్చే పరిస్థితి లేదని సుందరగిరి, నవాబ్పేట గ్రామాల బాధిత రైతులు అధికారుల ముందు గురువారం జరిగిన గ్రామ సభల్లో సంబంధిత అధికారులకు తేల్చి చెప్పారు. నవాబ్పేట గ్రామంలో ఒక్క ఎకరాకు నలభై ఐదు లక్షల నుండి యాభై ఐదు లక్షల వరకు మార్కెట్ ధర ఉందని, ఆ రేటు అనుగుణంగా తమకు పరిహారం చెల్లించి ప్రభుత్వం ఆదుకోవాలని నవాబ్పేట రైతులు రాతపూర్వకంగా సంతకాలు చేసి అధికారులకు అందజేసినట్లు రైతు బుర్ర శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. సుందరగిరిలో ఎల్ ట్వంటీ వన్ మైనర్ కాలువ నిర్మాణంతో చిన్న సన్నకారు రైతులం సర్వస్వం కోల్పోతున్నామని సుందరగిరి గ్రామ రైతులు జీల సంపత్, జీల సమ్మయ్య, మంతెన శ్రీనివాస్, మంతెన మహేందర్, మంతెన బాబు అను భూ నిర్వాసితులు కరీంనగర్ ఆర్డీఓ కె మహేశ్వర్తో తమ గోడు వెళ్లబోసుకున్నారు. రైతులకు ఎలాంటి ఉపయోగం లేని మైనర్ కాల్వ అలైన్మెంట్ మార్చాలని ఇరిగేషన్ డీఈఈకి పలుమార్లు విన్నవించినా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లకుండా తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు వాపోయారు. కాలువ నిర్మాణం జరిగితే తమ పరిస్థితి దారుణంగా ఉంటుందని అధికారుల ముందు గోడు వెళ్లబోసుకున్నారు. రైతుల సమస్యలను విన్న ఆర్డీఓ మహేశ్వర్ జిల్లా కలెక్టర్, మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానని తెలిపారు. రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, బాధిత రైతులకు తప్పకుండా న్యాయం చేస్తుందని వారు ధైర్యం చెప్పారు. ఆర్డీఓ వెంట తహసీల్దార్ ముద్దసాని రమేష్, రెవెన్యూ పరిశీలకులు అరుణ్ కుమార్, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు.
నాకు మా తండ్రి నుండి వచ్చినటువంటి ఆస్తి ఇది పద్దెనిమిది గుంటలు. ఈ పద్దెనిమిది గుంటల నుండి ఇప్పుడు గవర్నమెంట్ కెనాల్ తీస్తా అని ప్రతిపాదన పెట్టింది. ఇప్పుడు ఈ ప్రతిపాదన ఇదే విధంగా కొనసాగినట్టయితే మేము ఇక్కడ ఆత్మహత్య చేసుకునే శరణ్యం ఉన్నది. కాబట్టి దయచేసి అధికారులు కానీ నాయకులు కానీ దీన్ని స్పందించి దీన్ని క్యాన్సిల్ చేసి మాకు న్యాయం చేయగలరని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈ కెనాల్తో కూడా
ఇక్కడ మాకు ఎలాంటి ఉపయోగం లేదు. ఇవన్నీ ఇండ్ల ఇండ్ల పొంటే కడతారు కాబట్టి ఇది మాకు దీంతో ఉపయోగం లేదు. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మాకు తగిన న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.
బాబు, మాకున్నదే రెండు ఎకరాల భూమి సారు. అప్పుడు భూమి అమ్ముకుంటే లక్షల కోట్లు ఇప్పుడు కెనాల్ కాలువ పోతుందని కలెక్టర్ గారికి నీకు నమస్కరిస్తున్నా. భూమి మాత్రం పోవద్దని నేను కోరుకుంటున్నా. గరీబోళం సార్ మేము, దాని మీదే మా బతుకు ఆధారం ఉంది సార్. ఇంతవరకు జర ఇది దండం పెడతా చూడండి సార్ దయచేసి.
ఆ కెనాల్ ఉపయోగం లేదు.
ఇలాంటి సంబంధం లేదు సార్, ఉపయోగం.
నాకు రెండు ఎకరాలు ఉన్నది.
వేయాలి మరి.
ఇలా ఆర్డీఓ సార్ కూడా వచ్చిండు, కెనాల్ వస్తుంది. అలాగే కెనాల్తో కూడా మాకు ఎటువంటి సంబంధం లేదు. రెండు ఎకరాలు ఉన్నది. రెండు ఎకరాలలో ఒకటి పద్దెనిమిది గుంటలు పోతుంది, ఒకటి ముప్పై ఒక్క గుంట పోతుంది. అలా ఉన్నది కొంచెం ఉన్నది. అలాగే కొంచెం సగానికి ఎక్కువ పోతుంది ఆల్రెడీ. ఆ కెనాల్ కాలువ గురించి మాకు అసలు ఎలాంటి ఉపయోగం కూడా లేదు.
ఏ పక్కకుండా.
దాంతో మాకు సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఒకవేళ ఆ కాలువ అట్నే వస్తే మాత్రం మా పిల్లలు మేము ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరుగుతుంది. కాబట్టి పొన్నం ప్రభాకర్ గారు ఇట్టి కా- కాలువను దయచేసి ఎలాగైనా ఆపగలరు.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.